వందనాలండి. గత వారంలో మనం కొన్ని విషయాలు నేర్చుకున్నామండి. అది ఈ ఏదైతే దేవుడు వద్దంటున్నాడో, ఏదైతే దేవుడు మనుషుల్ని దూరం చేయాలని ప్రయత్నం చేస్తున్నాడో వాటి విషయాల్లో మనుషులు చేస్తూనే వస్తూ ఉన్నట్లు మనం గత దినాల్లో మనం చూసుకుంటూ వచ్చామండి. ఈరోజు కూడా ఆ పాఠాన్ని మనం కొనసాగిద్దామండి. మనందరికీ తెలిసినట్లుగా ఈ రోజుల్లో జరుగుతున్నవి క్రైస్తవులు, నేటి క్రైస్తవులు చాలా మట్టుకి 100కి 80% మంది ఇక ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు అనమాట. అదే లెంట్ అన్నది, లేకపోతే శ్రమదినాలు అనేది అవన్నీ చేస్తూ ఉంటారు అనమాట. అది మనం చూసుకున్న ప్రకారంగా దేవుని గ్రంథంలో వాటి విషయాలు మనకి ఎక్కడ హెచ్చరించబడలేదండి. కొత్త నిబంధనలో మనకి ఎక్కడ తెలపబడలేదు. మనం దేవుడు ఇచ్చిందే చేయాలండి, ఆజ్ఞ ఇచ్చిందే చేయాలి. ఆజ్ఞ మీరు మనం ఏమీ చేయకూడదండి, అది దేవునికి ఇష్టం లేదండి. దేవుడు వద్దన్నది చేయకూడదండి మనుషులు, అది దేవుడికి ఎన్నటికీ ఇష్టం లేదనమాట. అందుకనే మనం చేస్తున్నది ఎంతవరకు మనకి ఇవ్వబడిన బైబిల్లో ఉన్నది, అది ఎంతవరకు మనం చేయాలి, ఎంతవరకు ఆమోదితం అన్నది మనం గమనించుకుని పరిశీలించి దాని సోర్స్ ఏంటి, దాని ప్రారంభం ఏంటి, ఎవరు ప్రారంభించారు, ఎవరు చెప్పారు, మనం చేయొచ్చో చేయకూడదు అన్న విషయం మనం గమనించుకుని చేయాలన్నమాట. అలా చేసిన దినాన్ని మనం దేవునికి దీవెనలు పొందుతామండి, దేవుని నుంచి మేలులు పొందుతాం అన్నమాట. అందుకని మనం ఈరోజు చూస్తున్నది లెంట్ అని మనం చూస్తున్నామండి. బసవ బుధవారం చూసామండి, అది ఎక్కడ బైబిల్లో లేదు. దాని విషయంలో మనం గత వారంలో మనం చర్చించుకున్నాము. అది నేను యూట్యూబ్లో కూడా పెట్టానండి. అది మీరు ఎవరైనా వినకపోతే వినండి, మీ తెలిసిన వారికి సెండ్ చేయండి. దాని గురించి ఎవరికైనా చెప్పాలనుకుంటే అందులో ఉన్నాయి కాబట్టి మీరు నేర్పించవచ్చు, ఎవరికైనా మీరు నేర్చుకోవచ్చు. అందుకనే లెంట్ అనే పదము బైబిల్లో ఉండదండి. అందుకనే మీ లెంట్ అంటే ఏంటి, లెంట్లో జరిగే కార్యక్రమాలు ఏంటి మనం చూడొచ్చు, చూస్తూ ఉన్నాం అనుకోండి, మన కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి అనమాట. good Friday అని, ఈస్టర్ అని, ఈస్టర్ రోజుని ఈస్టర్ ఎగ్స్ అని, గుడ్లు పెడతారు కదా, గుడ్లు పెడతా ఉంటారండి, రకరకాలైన చేస్తూ ఉంటారు అన్నమాట. ఈస్టర్ కేక్ అని, ఇవన్నీ వెనకాల ఏంటి, దాని వెనకాల మూలం ఏంటి, దేవుడు ఎంతవరకు మనల్ని చేయమన్నాడు, ఎంతవరకు మనం చేయొచ్చు అన్న విషయం మనం పరిశీలన చేసుకోవాలన్నమాట. అసలు లెంట్ అంటే ఏంటంటే, లెంట్ అంటే లాటిన్ పదం అనమాట. లాటిన్ పదం నుంచి లెంట్ అనే పదం తీయబడ్డదండి. చాలా మంది తెలియకపో ఉండొచ్చు, అది వసంతకాలం అని అర్థం అనమాట. లెంట్ అంటే వసంతకాలం, అంటే స్ప్రింగ్ అంటారు, Spring Season అని వస్తుందండి. అది ఇంచుమించు ఎండాకాలం ముందు కాలం వస్తుందండి. ఎందుకంటే చెట్లన్నీ పచ్చగా అయిపోతూ ఉంటాయి, చిగురిస్తాయి అనమాట, పూత వేస్తాయండి. మనం ఎండాకాలం ముందు Spring Season ఉంటుందండి. చాలా మన చెట్లు చూస్తే వేప చెట్లు కానీ ఇంకా రకరకాల చెట్లు అన్ని చిగురు చేసి ఉంటాయి అనమాట. ఒక పక్క ఎండ కాస్తూ ఉంటుందండి, చిగురుస్తూ ఉంటాయి చెట్లు. దాన్ని వసంతకాలం అన్నారు, దాన్ని లెంట్ అంటారు. దాన్ని లాటిన్లో లెంట్ అని పిలుస్తారండి. అసలు లెంట్ అనేది ఉద్భవం ఎక్కడ జరిగింది, ఈస్టర్ అంటే ఏంటి, ఈ good Friday అంటే ఏంటి, ఇవన్నీ బైబిల్లో ఉన్నవే, మనకు కనపడుతూ ఉంటాయి. కానీ మనం చేయొచ్చు చేయకూడదు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. గత వారం మనం నేర్చుకున్నాం, బసం అనేది బూడిద అనేది ఉంది. ఈ ఏదైనా తోటలో ఉన్న చెట్లు పళ్ళన్నీ తినొచ్చు, కానీ ఒక చెట్టు పండు మాత్రం తినొద్దు అన్నాడు. అప్పుడు అపవాది ఏం చేశారంటే దేవుని మాటని తృణీకరించినట్టు చేసి వాళ్ళకి అబద్ధ బోధ చేసి దేవుడు చేయొద్దన్న పని చేయించారు వాళ్ళ చేత. దేవుడికి ఇష్టమైంది ఏంటంటే ఆజ్ఞకి లోబట్టం, కానీ అక్కడ అపవాదికి ఇష్టమైంది అంటే దేవుడు ఆజ్ఞని అతిక్రమించినట్టు చేయటం అనమాట. వీళ్ళిద్దరి మధ్యన ఎప్పుడు గొడవ జరుగుతుంది, వైరం జరుగుతుందండి. ఈ అపవాదికి దేవునికి మధ్యలో మనిషి ఉంటాడు. మనిషి చేత దేవుడేమో దేవుని ఆజ్ఞకు లోబడేటట్టు చేయాలనుకుంటాడండి. ఈ మనిషి చేత, అదే మనిషి చేత దేవుని ఆజ్ఞకు లోబడకుండా అపవాది చేయాలని ప్రయత్నం చేస్తుంటాడు. ఎట్టకేలకు మనకి ఈ అపవాది హవ్వాదం మోసం చేశాడండి. హవ్వాదం మోసం చేసిన హవ్వకి ఆదాముకి పిల్లలు పుట్టారండి. కయీను హేబెలు పుట్టారండి. అప్పుడు కయీను అపవాది సంబంధం అయ్యాడండి. అపవాది సంబంధం అయ్యి ఏం చేశారంటే తమ్ముని చంపేశారండి. అంటే నరహత్య అనేది దేవుడికి ఇష్టం కాదన్నమాట. హత్య చేయటం, ఎదురు వారిని హత్య చేయటం దేవునికి ఇష్టమైన కార్యక్రమం కాదు. ప్రేమ అనురాగాలతో కలిసిమెలిసి ఉండటం అనేది దేవుడికి ఇష్టం అనమాట. తర్వాత హేబెలు ప్రతిగా దేవుడు షేతునిచ్చాడండి. అలా రాను రాను ఏమైందంటే నోవాహు కాలం వచ్చేటప్పటికి దుష్టుడు అపవాది ఏం చేశారంటే ప్రజలందరినీ తన వశం చేసుకున్నాడు. దేవునికి ఇష్టం కాని కార్యక్రమం చేస్తూ వచ్చాడు. దేవుడికి ఆయాసం కలిగజేశాడు. అందుకే దేవుడు ఒక వ్యక్తిని చూసు ఎందుకున్నాడండి, నిందారహితుగా యథార్థవంతుడిగా ఉన్న వ్యక్తిని నోవాహుని. మిగతా వాళ్ళు దేవుడు ఆజ్ఞ ఎవరైతే లోబట్టలేదో వాళ్ళ సమూహం నాశనం చేయాలని వాళ్ళందరినీ నాశనం చేశారండి దేవుడు. తర్వాత నోవాహు వారి కుటుంబంలోంచి, నోవాహు సంతానంలోంచి ముగ్గురు కుమారులు ఉన్నారు కాబట్టి ముగ్గురు సంతానంలోంచి వారి సంతానం లేకపోతే వారి వంశావళి పొడిగించబట్టు వచ్చిందనమాట. తర్వాత మనకి గమనిస్తే ఆది కాండము 10వ అధ్యాయం 8వ వచనంలో చూసుకుంటే అక్కడ ఒక వ్యక్తి కనబడతాడండి. ఆది కాండం 10వ అధ్యాయం 8వ అధ్యాయంలో ఆది కాండం 10:8 చూసుకుంటే కూషు నిమ్రోదును కనాను. అంటే అక్కడ చెప్తున్నారండి 10వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుంటే ఇది నోవాహు కుమారుడు షేము హాము యాపేతు వారి వంశావళి, వాళ్ళ వంశావళి చెప్తాను అనమాట. అందులో 8వ వచనంలో ఏమంటున్నాడంటే కూషు అనే ఒకడు ఉన్నాడండి. ఆ కూషుకి nimrod అనే కొడుకు పుడతాడు అనమాట. కూషు nimrod ను కనెను, అతడు భూమి మీద పరాక్రమశాలి ఇండుటకు ఆరంభించాను. అంటే ఈ ఈ nimrod ఎవరంటండి? పరాక్రమశాలి అంట. మీకు కొన్ని ఫొటోస్ చూపిస్తూ మీకు చెప్తానండి, బాగా అర్థమవుతుంది. అందుకనే అంటే వాస్తవాన్ని మనం తెలుసుకోవాలి, వాస్తవాన్ని తెలుసుకుని మనం చేయాలి. కాబట్టి ఈ ఎంతటి పరాక్రమశాలి అంటే అతను భూమి మీద తన పరాక్రమశాలను ఉపయోగించుకుని తన బలాన్ని ఉపయోగించి మొత్తం తన చెప్పు చేతలు ఉంచుకున్నాడు. అంటే చాలా చాలా వీరుడు అనమాట. ఎటువంటి పేరు వచ్చిందంటే అతనికి, ఆ వీరుడికి ఇక్కడే ఉన్నది. అతడు 9వ వచనం చూస్తుంది, అతడు యెహోవా ఎదుట పరాక్రమ గల వేటగాడు. కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమ గల వేటగాడైన nimrod వలె అని లోకోక్తి కలదు. అంటే దేవుని ఎదుటే, అంటే దేవుడు పుట్టించిన వాటిలో అంత గొప్పవాడిగా ఈ nimrod కనపడినట్లు మనం చూస్తామంట. ఈ nimrod ఏం చేశాడంటే తను దేవుని ఎదుట పరాక్రమశాలిగా ఉంటూ బలం సాధిస్తూ భూమి మీద ఉన్న మనుషులందరినీ తన వశం చేసుకుని తన చెప్పు చేతులు ఉంచుకుని దేవుడికి ప్రతిగా తానే దేవుడుగా ప్రజలు కనపరుచుకుని తను ఆరాధన చేస్తున్నట్టు చూస్తాం. ఇక్కడ చూడండి, nimrod, ఇవన్నీ ఇంటర్నెట్ లో సంపాదించానండి ఇవన్నీ. ఏమన్నాడంటే కింద రాసిన జెనెసిస్ 10:8 లో ఉందండి. And Cush begot Nimrod, he began to be a mighty one in the earth. అంటే చాలా బలవంతుడై అన్ని తన వశం చేసుకుని తానే దేవుడుగా దేవుడు అయిపోయినట్లు భూమి మీద ఉన్న ప్రతి దాని మీద తను ఏలుబడి చేస్తున్నాం మనం చూస్తాము. ఈ nimrod ఏం చేశారంటే 11 అధ్యాయం వచ్చేటప్పటికి, అదే 11 అధ్యాయంలో ఆదికాండం 11 అధ్యాయం వచ్చేటప్పటికి ఆ nimrod ఏం చేశారంటే భూమి అంతటా ఒక్క భాష ఒక్క పలుకును ఉండేది. ఒక్క భాష ఒక్క పలుకు ఉన్నాడండి. ఈ nimrod ఏం చేశారంటే ఈ nimrod తన సామ్రాజ్యాన్ని బలపరుచుకుని రాజుగా, నియంతగా, ఒక నియంతగా ఎదిగి తనకంటూ ఎదురు లేని వ్యక్తిగా ఎదిగి తానే దేవుడికి ఎదిగి ఏం చేశారంటే ఒక గోపురాన్ని కట్టాలనుకున్నాడు. ఏం కట్టాలనుకున్నాడండి? ఒక గోపురాన్ని కట్టాలి అని ప్రజలు పిలిపించి ఆ గోపురాన్ని కడతాకి ఏర్పాట్లు చేసి గోపురం కడతాకి ప్రారంభించారు. అప్పుడు దేవుడు చూసాడండి. ఈ విషయం అంతా మీకు తెలుసండి, ఈ కథ అంతా మీకు తెలుసు. 11 అధ్యాయంలో దేవుడు ఏం చేశారంటే వారి యొక్క భాషలు తారుమారు చేశారు. అంటే nimrod అనే వ్యక్తి దేవుడికి వ్యతిరేకంగా లేకపోతే తానే దేవుడిగా ఉండి బలవంతుడైనట్లు భావించి ఒక గోపురం కట్టాలి, అది ఆకాశం అంతా ఎత్తుండాలి, ఆకాశాన్ని అంటుకోవాలని మట్టితో ఇటుకలను చేసి ఆ గోపురాన్ని కట్టడం ప్రారంభించారండి. దేవుడు ఇవన్నీ చూసి వీళ్ళు ఏం చేస్తారంటే తమకు సొంత పేరు తెచ్చుకోవాలని, దేవుని పక్కన పెట్టేసి వాళ్ళ సొంత పేరు తెచ్చుకోవాలనుకుంటున్నారంట. చూద్దామండి, 11 అధ్యాయము, ఆది కాండం 11 అధ్యాయం 2వ వచనం చదువుకుందామండి. వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా షీనారు దేశం అందొక మైదానము వారు కనబడదు, అక్కడ వారు నివసించరి. మనం ఇటుకలు చేసుకుని బాగుగా కాల్చుదాం రండని ఒకరితో ఒకడు మాట్లాడుకున్నది. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసులకు ప్రతిగా మట్టికీలను వాడుకుండెను. మరియు వారు మనము భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమంతటా శిఖరము గల ఒక గోపురము కట్టుకుని పేరు సంపాదించుకుందాము రండని మాట్లాడుకొనగా, అంటే దేవుడు విన్నాడండి. nimrod తను నియంతగా ఎదుగుపోతూ చాలా బలవంతుగా ఉంటూ ఏం చేస్తారంట, మనం గోపురం కడదాం రండి, మనం గోపురం కట్టి మనకు మనకు పేరు సంపాదించుకుందాం అని ఈ యొక్క nimrod పిలిపించారు అనమాట. nimrod పిలుపుకి చాలా మంది లోబడి ఏం చేశారంటే ఆ పిలుపుకి వచ్చి గోపురం కడుతున్నప్పుడు దేవుడు ఏం చేశారంటే వారి భాషలు తారుమారు చేశారంట. వారి భాషలు తారుమారు చేసేటప్పటికి ఒకరి భాష ఒకరు అర్థం అవ్వలేదు. దేవుని పక్కన పెట్టేసి ఉన్నవారు ఇప్పుడు ఏమైపోయారంట, దేవుణ్ణి వ్యతిరేకమైన కార్యక్రమం చేసేవారు ఆయా దేశాలు చెదిరిపోయారు. తర్వాత చెదిరిపోయిన తర్వాత ఈ nimrod తన యొక్క పరిపాలన కొనసాగిస్తున్నాడండి. కొంతకాలం nimrod చనిపోయాడు. nimrod చనిపోయాడు. వాస్తవానికి nimrod గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, లెంట్ డేస్ మూలం ఎక్కడి నుంచి వచ్చింది, లేకపోతే ఈ వసంతకాలపు పండుగలు ఎక్కడి నుంచి వచ్చినాయి, లేకపోతే గుడ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి. గుడ్లు కనబడతాయి కదా మనకి, ఈస్టర్ గుడ్లు కనబడతాయి, ఈస్టర్ గుడ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, లేకపోతే ఆ స్త్రీని పూజించే ఈ పద్ధతులు ఎక్కడి నుంచి వచ్చినాయి మనం నేర్చుకోవడం ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ మూలాల్లో nimrod దగ్గర ఉన్నాయన్నమాట. ఈ nimrod భార్య ఎవరు అనుకుంటున్నారండి? nimrod భార్య Semiramis అన్నమాట. ఈమెని క్వీన్ ఆఫ్ హెవెన్ అంటారండి, Semiramis అని, లేకపోతే మదర్ ఆఫ్ God అంటారండి. మీరు అనుకోవచ్చు, ఈ ఫోటో చూసి మీరు అనుకోవచ్చు, ఈ Semiramis అన్న ఆవిడేమో ఫోటోలో పెద్దగా ఉంది, ఈ nimrod అన్నవాడు చిన్నగా ఉన్నాడు, భార్య భర్తలు ఎలాగవుతారు అన్న భావన మీకు రావచ్చు. దాని కథ ఉందని మీకు చెప్తారండి. ఈ ఫోటో కూడా మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే ఇది యాక్చువల్గా ఈ మెసపోటోమియా సివిలైజేషన్ చాలా జాగ్రత్తగా గమనించాలండి. ఇవన్నీ హిస్టరీ తెలిసిన వారికి అర్థమవుతాయండి. చాలా జాగ్రత్తగా పెడితే మామూలుగా ఉన్న వాళ్ళకి అర్థమైపోతాయండి. మామూలు చిన్నగా స్టోరీకి చెప్తున్నాను కాబట్టి మీకు అర్థమవుతాయి. ఈ nimrod నియంతగా ఉన్నాడు కదండి nimrod, ఆ nimrod భార్య Semiramis అనమాట. ఈమె పేరే ఎస్తేరు కూడా అంటారండి, అస్తరోతు అంటారండి. అస్తరోతు చూద్దామండి. మొదటి Samuel గ్రంథము 7వ అధ్యాయము, మొదటి Samuel గ్రంథము 7వ అధ్యాయంలో మనం గమనించుకుంటే అస్తరోతును పూజించే ఒక గుంపు కనపడుతుందండి. దేవుడు అస్తరోతును పూజించొద్దయ్యా, అస్తరోతు లేకపోతే nimrod వీళ్ళు ప్రారంభించిన ఆచారాలు మీరు విడిచిపెట్టండి అని ఈ Samuel కాలాన్ని కూడా వాళ్ళు ఈ యొక్క మూలాలు వస్తూ ఉన్నాయంట.
ఏదైతే nimrod లేకపోతే ఏదైతే Semiramis వీళ్ళందరూ ఒక మూలాలు ఏర్పరిచారో, దేవుని పక్కన పెట్టి వాళ్ళని దేవుడిగా ఏర్పరచుకుని దేవతలుగా ఏర్పరచుకుని వాళ్ళు పూజించుకోవటం మొదలు పెట్టారు. ఆ మూలాలు ఏమైనా ఏంటండి, విగ్రహాలు ఏర్పరచుకుని ఆ మూలాలు కొనసాగుతూ వచ్చినాయి అన్నమాట. ఆ మూలాలు అక్కడ ప్రారంభమైంది నోవహు తర్వాత, దాని మూలాలు కొనసాగుతూ వచ్చినాయి. ఎంతవరకు వచ్చేసినాయి అంటే Samuel కాలం కూడా వచ్చేసినాయండి. Samuel కి దానికి చాలా చాలా సంవత్సరాలు ఉన్నాయండి, ఇంచుమించు 1000 సంవత్సరాలు పైబడి ఉండొచ్చండి. అక్కడ కూడా వచ్చినాయండి. అక్కడ ఏం చేస్తున్నారంటే చూడండి, 7వ అధ్యాయము మొదటి Samuel గ్రంథము 7వ అధ్యాయం 3-4 వచ్చి చూద్దామండి. Samuel ఇశ్రాయేలుతో ఇట్లా నేను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లికునే యెడల అన్య దేవతలను అష్తోరోతు దేవతలను మీరు మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయంలో త్రిప్పి ఆయనను సేవించండి, అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలోని మిమ్మల్ని విడిపించును. వీళ్ళు ఏం చేస్తారంటే ఇశ్రాయేలు ప్రజలు దేవుడు విడిచిపెట్టేసి మొదటి నుంచి అదే పని అండి. ఆదాము కాడి నుంచి లేకపోతే నోవాహు కాలంలో ఉన్న ప్రజల కాడి నుంచి ఈ nimrod కాలంలో ఉన్న వారి ఉన్న కాలంలో ఏ కాలంలో అయినా సరే అపవాది వారిని దేవుని పిల్లలు ఏం చేస్తున్నారు, దేవుడి నుంచి దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేడు కూడా అదే జరుగుతుంది అన్నమాట. దేవుడు చెప్పిన ఆజ్ఞలు ఒకటి, మనుషులు చేస్తుంది ఒకటి అనమాట. అందుకని మూలాలు వెతుక్కుంటూ మనం వెళ్తున్నామండి. ఈ nimrod లేకపోతే Semiramis వాళ్ళు వేసిన మూలాలు అంటే నోవాహు తర్వాత వాళ్ళే నియంతగా ఎదిగి నోవాహు వంశావళిలోంచి వీళ్ళు దేవుళ్ళుగా ఆరాధించబడుతూ కొనసాగుతున్న దినాలండి. కేవలం ఆ కాలంలోనే కాదు కానీ, బబులోను బాబేలు గోపురం కడుతున్న కాలంలోనే కాదు కానీ ఆ మూలాలు వేసిన మూలాలు కొనసాగుతూ వచ్చినాయి అనమాట. అక్కడ ఎక్కడ వరకు వచ్చినాయంటే Samuel కాలం వరకు కూడా వచ్చేసినాయండి అవి. అష్తోరోతు దేవి ఎవరంటే Semiramis అండి. ఈమెకి చాలా పేర్లు ఉన్నాయండి. ఆయా ఆయా దేశాలకు వెళ్ళేటప్పటికి ఆయా ప్రాంతాన్ని బట్టి పేర్లు మారిపోతూ వచ్చినాయి అనమాట. ఉదాహరణకి జీసస్ ఉందాం కదా, జీసస్ అని ఇంగ్లీష్ ఏమంటారండి జీసస్ ని ఇంగ్లీష్ లో అంటారు జీసస్ అని. తెలుగులో ఏమంటారంటే యేసు అంటామండి. హిందీలో ఏమంటామంటే ఏసా అంటాం. అంటే పేరుని బట్టి భాషను బట్టి పేరు మారిపోతూ వచ్చింది అనమాట. అలాగే ఈ Semiramis అనే ఒక ఆమె nimrod భార్య. ఈ పేర్లు ఊరు మారుతున్న ప్రాంతాలు బట్టి పేరు మారుతూ వచ్చింది అనమాట. ఇక్కడ కూడా ఈ అష్తోరోతు దేవి, ఈ అష్తోరోతు ఏమైందంటే ఈ దేవిని పూజిస్తారు అనమాట. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు. వాళ్ళు ఏమంటున్నాడు దేవుడు, బాబు ఈ Semiramis ని ఈ అష్తోరోతుని విడిచిపెట్టేయండి మీరు, ఈమె ఆకాశపు రాణి, లేకపోతే ఈమె దేవతగా ఒక నియమాలు నియమించింది, ఆమె నియమాలు మీరు ఆ నియమాలకు మీరు లోబడద్దు అని దేవుడు మొత్తుకుంటూ వచ్చాడు అనమాట. ఎట్టకేలకి ఏమైందంటే వీళ్ళు అష్తోరోతు దేవి వేసిన నియమాలు ఎలా ఉన్నాయంటే ఏంటంటే, ఒకనొక దినాన్న ఈ nimrod చనిపోయాడు. nimrod చనిపోతే nimrod యొక్క చనిపోయిన తర్వాత తను యొక్క పవర్, ఈ రాజ్యంలో ఉన్న పవర్, అతను నియంతగా ఉన్నాడు కదా, నియంతగా అతను ఉన్నప్పుడు అందరూ మాటకు లోబడేవారండి. అసలు అతను చనిపోయిన తర్వాత ఈ అష్తొరోతు అనే ఆవిడ ఆమె దేవత దేవుడు భార్య, నేను దేవతని, ఆయన ఎలాగైతే కొలిచారో నన్ను కూడా కొలవండి, నేను మళ్ళీ గర్భం దాల్చి మీ దేవుడిని నేను కంటానని ఆమె ఏం చేసిందంటే వీళ్ళందరికీ చాటించింది అనమాట. ఆ కాలంలో మీ దేవుడు మళ్ళీ పుడతాడు, మళ్ళా రాబోయే వసంత కాలానికి, రాబోయే లెంట్ డేస్ లోకి, రాబోయే Spring Season లో మీ నిమ్రోదుని మళ్ళీ మీకు ఇస్తానని ఆమె ఒక ప్రచారం చేసి, ఎలాగైతే మరి గర్భవతి అవుతుందో తెలియదు కానీ అది గ్రంథంలో రాయబడలేదు. కానీ గ్రంథం అంటే మీకు మళ్ళీ చెప్తున్నానండి, మళ్ళీ గ్రంథం అంటే బైబిల్ అనుకుంటారండి. వాళ్ళకి సంబంధించిన బైబిల్ ఉంది, వాళ్ళకి సంబంధించిన బుక్ ఉందండి. అది ఆ బుక్ లో ఆ బుక్ లో కూడా కన్ఫ్యూజన్ ఉందండి, కన్ఫ్యూజన్ రాశారు మా స్టోరీ అది. ఆ బుక్ ఎక్కడైనా దొరికితే మీరు చదవచ్చు అండి. మీరు ఆ బుక్ టైటిల్ పెడతాను మీకు చూడండి. ఇదిగోండి, ఇదిగోండి, తమ్మూజ్ అండ్ isthar. ఈమె గర్భవతి అవుతుందండి. ఆమె చెప్పిన ప్రకారం గర్భవతి అవుతుంది. యాక్చువల్గా గర్భవతి ఎలాగైనా ఆమె చెప్పుకుంటుంది అంటే, నేను సూర్యుడి వల్ల గర్భవతి అయ్యాను, సూర్య రశ్మి తగలటం వల్ల నేను గర్భవతి అయ్యాను అని తన ఒక ప్రచారం సృష్టిస్తారు అనమాట. ఈ బుక్లో ఏం రాయబడ్డది అంటే సూర్యరశ్మి వల్ల గర్భవతి కాలేదు, కానీ ఎవరితో ఆమె సైనించడం వల్ల గర్భవతి అయిందని ఇందులో ఈ బుక్ లో రాయబడ్డది అనమాట. ఇతను రాశాడండి, స్టెఫెన్ లాంగ్దోన్ అని. తను చాలా పరిశీలించి ఆ హిస్టరీని తిరిగేసి రాశాడండి. ఇది మీరు చదవండి, తమ్మూజ్ అని ఇస్తారన్నమాట. ఇక్కడ ఈ మీకు అర్థమవుతుంది లేదో చాలా జాగ్రత్తగా వినండి. మనం ఎందుకు ఇవన్నీ నేర్చుకుంటున్నామంటే మనం చేసే ఆచారం ఎక్కడిదో మనం తెలుసుకోవాలన్నమాట. మనం ఆచారము దేవుడు వద్దు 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 అంటున్నదని చేస్తూ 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 వస్తారన్నమాట దేవుని పిల్లలు. అందుకే ఈ ఆచారం ఎలాగైతే క్రైస్తత్వంలో ఎలాగ మిలీనమైపోయిందో, ఎలా తెలియకుండా మనం దేవుడు ఏదైతే వద్దు అన్నాడో, ఏదైతే ఈ isthar అనే ఆమె, లేకపోతే ఈ ఆకాశపు రాణి, లేకపోతే ఈ అష్తొరోతు దేవి ఏదైతే నియమాలు ఏర్పరిచిందో ఆ నియమాల మూలాలు కొనసాగుతూ వచ్చాయన్నమాట. ఇక్కడ ఏమైందంటే చచ్చిపోయాడండి ఎవరు, nimrod చనిపోయాడండి. nimrod చనిపోయిన తర్వాత ఆమె ఎలాగైతే గర్భవతి అయిన తర్వాత ఒక అబ్బాయిని కంటతాను, అతని పేరు తమ్మూజ్ అని పేరు పెట్టారు అనమాట. అతనే మీ nimrod మళ్ళీ పుట్టాడు. ఇతను తమ్రోజు తమ్రూజు తమ్మూజు తమ్మూజు తమ్రూజు అని తెలుగులో ఉంటుందండి, తమ్రూజు అని పేరు పెట్టి అతన్ని మీరు కొలవాలి, అతన్ని ఎలాగైతే కొలుస్తారో ఇతను కూడా మీరు అలా కొలవాలని ఇతనికి ఏమని పెడతారంటే లవర్ God అని పెడతారు అనమాట. లవర్ God అని పెట్టి భూమి మీద అతన్ని దేవుడిగా కొలుస్తుంది అనమాట. అప్పటి నుంచే ప్రారంభమైంది అనమాట. ఏది ఈ తల్లి కొడుకు ఎత్తుకున్నారు కదండి ఫోటో, ఆ ఫోటో అక్కడి నుంచే ప్రారంభమైందండి. అక్కడి నుంచి ప్రారంభమై ఏమైంది, దేశాల్లో వ్యాపించి వ్యాపించి ఏమైందంటది, ఆయా దేశాల్లో ఆయా రకాలుగా అది వ్యాప్తి చెందుతూ వచ్చిందనమాట. అది ఇండియాలో అయితే దేవి కృష్ణ అన్నట్టుగా, ఈజిప్ట్ అయితే Isis గా, ఆమె పేరు చూడండి, ఊరు ఊరికి పేరు మారుతూ వచ్చిందనమాట. సింగోమ్గా, ఇంకా ఇలాగా రోమాలోకి వెళ్ళినప్పుడు రోమా ప్రభుత్వం కూడా దీన్ని ఆచరించేవారండి. ఇక్కడ చూడండి, మూలని రోమాలో ఫోటో ఉందండి, రోమాలో ఆచరించేవారండి. అలాగే రోమా ప్రభుత్వం తర్వాత క్రైస్తవాన్ని మెలుగుని చేసిందని చెప్పాను కదా. కాన్స్టంటైన్ అనే వ్యక్తి వాడు వచ్చాడు, ఒక రాజు, వాళ్ళ తల్లి యేసుప్రభుని అంగీకరించింది. వచ్చిన తర్వాత ఈ రోమా ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే ఈ బొమ్మను అలాగే ఉంచి ఆ మందిరంలో ఈ యేసుప్రభు మరియగా, ఈ మరియా యేసుప్రభుగా సృష్టించారన్నమాట. అంటే ఇలాగా ఆ యొక్క మూలాలు ఏదైతే ఈ తమ్మూజు, ఏదైతే ఈ ఎస్తరు, ఈ ఆకాశ ప్రాణి వేసిన మూలాలు కొనసాగుతూ వచ్చాయంటండి. ఆ కొనసాగుతూ కొనసాగుతూ వచ్చిన సమయాల్లో ఏమైపోయిందంటే తమ్మూజు కూడా చనిపోయాడు. అంటే తమ్మూజు కొంతకాలం ఇంచుమించు 40 సంవత్సరాల వయసులో వచ్చేటప్పటికి చనిపోయాడు. 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు చనిపోయాడు. అప్పటికి బతికే ఉందండి. ఎవరు? ఈ అష్తారోతు బతికే ఉందన్నమాట. ఈ అష్తారోతు ఏం చేసిందంటే మా వంశంలో ఉన్న వారు పవర్ తగ్గిపోతుంది, మా దేవి దేవికల యొక్క పవర్ తగ్గిపోతుంది అని ఒక నియమాన్ని నియమించి ఆమె పలకల మీద రాతల మీద రాతలు రాయించిందండి. చాలా రాతలు. ఏమని రాయించిందంటే, ఇదిగో మీ nimrod చనిపోయాడు, అయినప్పటికీ దేవుడు కరుణించి ఆ నిమ్రోదుని భూమికి పంపించాడు తమ్మూజుగా. ఆ తమ్మూజు ఈ లవర్ God గా మీ మధ్యన వెలిసాడు, అయినప్పటికీ అతను మళ్ళీ వెళ్ళిపోయాడు. కానీ అతను మీ మధ్యనే ఉంటాడు. అతను ప్రతి వసంత కాలంలో మీ మధ్యన వస్తాడు. ప్రతి వసంత కాలంలో ఎవరెవరికైతే పిల్లలు లేరో, ఎవరెవరికైతే వారికి జీవితాల్లో కొలత ఉందో లేకపోతే కలత ఉందో అవన్నీ తీసివేయటగా మళ్ళీ తిరిగి వస్తాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన రాక కోసం మీరు ఏడవాలి, ఆయన రాక కోసం మీరు గోల పెట్టాలి. ప్రతి వసంతకాలం వస్తాడు అని ఒక ఆ కాలంలో మీరు ఏం పనులు చేయకూడదు. మీరు కేవలం ఆయనకి సేవ చేసుకున్నట్లు, ఆయనకి భక్తులుగా, ఆయనకి ఇష్టమైన పనులు తమ్మూజుకి ఏమైతే ఇష్టమైన పనులు ఉన్నాయో ఆ ఇష్టమైన పనులన్నీ మీరు చేయాలి అని ఈ యొక్క రాణి, ఆకాశపు రాణి వారిని ఏం చేసిందంటే ఒక తప్పుదోవ పట్టించి మనుషుల్ని బలోపేతం చేస్తుంది అనమాట. ఇక్కడ మనం చూసుకుంటే మనం అనుకున్నాం కదండి, ఒకసారి మీకు చూపిస్తాను. అది ఆమె ఎత్తుకుంది కదా నిమ్రోదుని, ఒకసారి పిక్చర్ చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఈ nimrod ఎక్కడి నుంచి వచ్చాడంటే, ఇది nimrod, నోవాహు, హాము, కూషు, nimrod. అంటే హాము యొక్క సంతానం నుంచి nimrod వచ్చాడండి. nimrod యొక్క భార్య ఎవరు అండి? అష్తొరోతు. ఆ అష్తొరోతు కుమారుడే ఎవరండి? ఈ తమ్మూజు. ఈ తమ్మూజు ఎవరంటండి? తమ్మూజుని ఎత్తుకున్నది కదా, తమ్మూజుని ఎత్తుకుని ఏం చేసిందంటే, నా భర్త నా మళ్ళీ కడుపుని పుట్టాడు, నా కడుపుని. ఎంత భయంకరమైన నియమాలు చూడండి వాళ్ళు, ఎంత భయంకరమైన ఆలోచనలు చూడండి. పిల్లోని కంటదండి. పిల్లోని కన్న తర్వాత ఏం చేస్తుంది, ఏమవుతుందంటే, ఇదిగో నా భర్త అయినే పుట్టాడు మళ్ళీ నా కడుపునని ఆ పిల్లోడిని పెళ్లి చేసుకుంటుందండి. పిల్లోడిని పెళ్లి చేసుకుంటుందండి. పెద్ద అయిన తర్వాత, వయసు వచ్చిన తర్వాత ఆ పిల్లోడిని పెళ్లి చేసుకుని ఆ పిల్లోడితో ఏం చేస్తాడంటే సైన్ ఇస్తుందండి. ఆ పిల్లోడితో వ్యభిచార కార్యక్రమం చేస్తుందండి. అది ఎలా చేస్తుందంటే చాలా భయంకరంగా ఓపెన్ గా చేస్తారు అనమాట. ఇక్కడ చూడండి, ఇందులో రాస్తుందండి, as a sun god Nimrod used his sun rays to miraculously inseminate Semiramis with a child. This child was thus considered to be divinely conceived. The child name was Tammuz, which she claimed was the reincarnated Nimrod. Thus, Semiramis was both Nimrod's wife and mother. అంటే ఏంటంటే ఈ యొక్క nimrod మదర్ గాను భార్యగా కూడా అతను ఆమె ఉన్నట్లు మనకు కనపడుతుంది అనమాట. అంటే చాలా భయంకరమైన నియమాలతో ఆమె ఒక గ్రంథాన్ని రాయించి పలకల మీద దీన్ని మీరు ఆచరించాలి, వచ్చే వసంతకాలంలో ఆయన మీకు వస్తాడు అని ఒక భయంకరమైన పిక్చర్ మీకు చూపిస్తాను, ఏమనుకోద్దండి మీరు. ఆ భయంకరమైన నియమాలు ఆమె పెట్టింది కాబట్టి ఆ నియమాలను ఆచరిస్తూ వచ్చారండి. ఈమె ఎస్తేరంటే ఈమె అనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే ఆమె పెట్టిన నియమాలను వీళ్ళు ఏం చేశారంటే కింద చూడండి, అతను ఆమె పేర్లు ఏమేమి ఉన్నాయో, షీ గైగా, ఎస్తరోత్, isthar, అర్తెమిస్, వీనస్, ఈ పేర్లను మనం తిరగట్లేదండి. సెమిరమిస్, గ్రేట్, ఇవన్నీ ఉన్నాయన్నమాట. Queen of mother, queen of heaven, ఇవన్నీ ఆమె పేర్లుగా భావించబడ్డాయి అనమాట. ఇంకా ఫోటోలను చూపిస్తాను మీకు. మీకు ఫోటోలు చూపిస్తాకి కొంచెం టైం పడుతుంది నాకు. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి మనకి? ఎస్తేర్ అంటే ఎవరు? ఆమె nimrod భార్య. నిమ్రోదుకు అష్తోరోతు పిల్లోని కన్నప్పటికీ పిల్లోని వివాహం చేసుకుని అతనితో కూడా వ్యభిచార వ్యసనాలు వేసి, ఈ వ్యభిచార వ్యసనాలు ఈ తమ్మూజుకి ఇష్టము, అందుకని మీరు వ్యభిచార వ్యసనాలతో ఈ కొన్ని దినాలు అంటే వసంతకాలంకి వచ్చే ముందు మీరు కార్యకలాపాలు చేస్తే అతను మిమ్మల్ని మీ యొక్క కార్యక్రమాలను బట్టి ఆయనకి ఇష్టమైన కార్యక్రమం చేశారు కాబట్టి ఆ కార్యక్రమం బట్టి సంతోషించి అతను ఏం చేశారంట, అతను ఏం చేశారండి, మిమ్మల్ని సంతోషంగా దీవిస్తాడు, ఎవరికైతే పిల్లలు లేరో పిల్లలు కలగజేస్తాడని ఆమె అన్నారండి. దీనికి ఆధారాలు ఏంటయ్యా అని మీరు అనుకోవచ్చు. మనకి ఇంటర్నెట్లో దొరికినాయి కానండి, ఆధారాలు ఎక్కడ ఉన్నాయని మనం గమనిస్తే ఏడుస్తూ ఉన్నారంట బ్యాచ్.
ఆ యొక్క మూలాలు అప్పుడెప్పుడో nimrod, తమ్మూజు వీళ్ళందరి కాలాల్లో వేసిన మూలాలు Samuel వరకు వచ్చినాయంటండి. Samuel వరకే కాదండి, Samuel తర్వాత కూడా యెహెజ్కేలు కాలంలో కూడా ఈ మూలాలు కనపడినట్లు మనం చూస్తామండి. అది యెహెజ్కేలు గ్రంథము 8వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 8వ అధ్యాయము మనం గమనిస్తే 13, 14 వచ్చిన చదువుదామండి.